హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel STR gallery. ఈరోజు వీడియోలో atukulamixture ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చాలా చాలా ఈజీగా అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం అటుకుల మిక్చర్, అటుకుల పోహ, pohamixture అంటూ ఉంటాం కదా. ఇలా ఒకసారి చేసి పెట్టుకుంటే వారం 10 రోజుల వరకు నిలువ ఉంటాయండి. వితౌట్ ఆనియన్ చేస్తే 1 మంత్ అయినా కూడా బాగుంటాయి. మరి ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండిల్ పెట్టుకొని ఇలా 1 కేజీ పేపర్ అటుకులు తీసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలండి. ఇలా అడుగు మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. పేపర్ అటుకులు కదా, అడగంటే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలా గరిటె లోపలి వరకు ఇలా పెట్టుకుంటూ వేయించుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు క్రంచీ క్రంచీగా వేగాలి. చూసారా ఎంత క్రష్ అయిపోయాయో. అలా వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే బాణల్లో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 2 టీ స్పూన్ల జీలకర్ర, అలాగే 2 టీ స్పూన్ల వరకు ఆవాలు వేసుకోవాలండి. ఇప్పుడు ఇవి వేగాక ఇందులో 1 కప్పు వరకు పల్లీలు వేసుకుంటున్నాను. పల్లీలు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం ఇవి వేగాక ఇందులో 1 కప్పు వరకు పుట్నాల పప్పు వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. గింజ లోపలి వరకు వేగాలండి. పల్లీలు పుట్నాలు మంచిగా వేగితేనే టేస్ట్ ఉంటాయి. ఇలా 2 నిమిషాల పాటు వేయించుకున్నాక ఇందులో 5-6 పచ్చిమిర్చి సన్నగా తరిగి ఇలా ఇందులో వేసుకొని కలుపుకోవాలి. చూసారా, నేనైతే 6 పచ్చిమిర్చి తీసుకొని ఇందులో వేసుకొని కలుపుకున్నాను. ఇలా కలుపుకున్నాక 5-6 ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఇందులో ఉల్లిపాయలు అనేది ఆప్షనల్, కాకపోతే వేసుకుంటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు లేకుండా కూడా atukulamixture చేసుకోవచ్చండి. నేనైతే వేసే చేస్తాను ఎప్పుడైనా కూడా. 10 డేస్ అలా నిలువ ఉంటాయి మాకు, అప్పటికే కంప్లీట్ అయిపోతాయండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇవి వేగడానికి కొంచెం టైం పడుతుందండి. ఇవి తొందరగా వేగడానికి ఇందులో ఒక పావు టీ స్పూన్ అంతా ఉప్పు వేశాను. ఇందులో కరివేపాకు కూడా వేశానండి. ఆ వీడియో క్లిప్పింగ్ మిస్ అయిపోయింది. ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్ షేడ్లోకి వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ వరకు పసుపు వేసుకున్నాను. ఇది కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్నాక మనం ముందుగా డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదా, అవి కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కొన్ని అటుకులు వేసి ముందుగా అడుగు నుండి కలుపుకోవాలండి వీటిని. అప్పుడే మనకి అడగంటకుండా ఉంటాయి. లో ఫ్లేమ్లో కలుపుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే అటుకులు వేసే వరకు లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి. ఇలా మరికొన్ని వేసుకున్నాను. ఇలా మరికొన్ని వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 టీ స్పూన్ల ఉప్పు, అలాగే 2 టీ స్పూన్ల వరకు కారం వేసుకున్నాను. మనం ముందు కొంచెం ఉప్పు వేసుకున్నాం కదా ఆనియన్స్ వేగడానికి, కొంచెం తక్కువగా వేసుకోండి ఇప్పుడు వేసుకున్నప్పుడు, ఎందుకంటే అటుకుల్లో ఉప్పు కొంచెం తక్కువనే పడుతుంది. చూసారా, ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి కలిపి మిగతా అటుకులు మొత్తం వేసుకోవాలి ఒకేసారి. ఇలా వేసుకొని గరిటె లోపల నుండి పెట్టుకుంటూ కలుపుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఇవి వేయించుకోవాలి. అప్పుడే అంతా కలిసి పసుపు, ఉప్పు, కారం అంతా కలిసి అటుకులు టేస్టీగా ఉంటాయి. ఇదంతా వేగడానికి అటుకులు వేసాక నాకు 5 నిమిషాల టైం పట్టిందండి. చూసారా ఎంత బాగా వచ్చాయో అటుకులు, చాలా రుచిగా ఉంటాయండి. మనం ఇవి స్టోర్ చేసి పెట్టుకోవచ్చు డబ్బాలో వేసి. 10 రోజులు ఈజీగా స్నాక్స్తో పనే లేకుండా ఇలా చేసి పెట్టుకుంటే ఈజీగా తినేసేయచ్చు కదా. మనం ఎటైనా బయటికి వెళ్ళినప్పుడు వెకేషన్కి, లేదంటే పిల్లలు హాస్టల్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి కూడా పంపించవచ్చు. చాలా చాలా రుచిగా ఉంటాయండి. మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.